అందరికీ నమస్తే. అందరు బాగున్నారా? ఏందబ్బా ఈ మాడిపోయిన గిన్నె చూపిస్తుంది అని చూస్తున్నారా? అదంతా ఏం లేదండి. మనం వంట చేసేటప్పుడు కొన్ని కొన్నిసార్లు మనకు తెలియకుండా గ్యాస్ పైన ఇలాంటి బౌల్స్ పెట్టేసి మనం వదిలేసి మన పనిలో మనం నిమగ్నమై ఉంటాం కదా! అలాంటప్పుడు మాడిపోతాయి కదా ఆ గిన్నెలు. అలా మాడిపోయినటువంటి గిన్నెనండి ఇది. ఈ గిన్నెను ఎలా తలతల మెలిపిస్తానో ఇప్పుడు వీడియోలో అయితే చూడే చూసేయండి. దానికోసం ఫస్ట్ మనం మాడిపోయినటువంటి గిన్నె ఉంటుంది కదా, ఆ గిన్నెలో మనము ఎంతవరకు గిన్నె అయితే మాడిపోయిందో అంతవరకు మంచిగా నీళ్ళు అనేది వేసేసుకోవాలి. నార్మల్ వాటరే వేసేసుకోవాలి. తర్వాత ఇందులో కొంచెం బేకింగ్ సోడా, అలాగే కొంచెం మనము సర్ఫ్ అనేది వేసుకోవాలి. మనం మామూలుగా మనం వాడుతుంటాం కదా బట్టలు ఉతకడానికి, అలాంటి సర్ఫ్ని అయితే వేసేసుకోవాలి. ఇలా సర్ఫ్ని వేసిన తర్వాత మనం ఈ మొత్తాన్ని కూడా కలిపేసుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఈ బౌల్ని మనం స్టవ్ పైన పెట్టేసి లో ఫ్లేమ్లో ఇలా మనం ఒక గరిటె తీసుకొని ఒక ఫైవ్ మినిట్స్కి ఇలా చిన్న చిన్నగా ఒకసారి కింది నుంచి ఇలా లైట్గా మనము ఇలా స్పూన్తో గీకుతూ ఉన్నాం అనుకోండి, కింద పేరుకుపోయినటువంటి మాడిపోయినటువంటి ఈ లేయర్ అనేది కూడా లైట్గా ఊడిపోయి ఈ వేడికి మొత్తం కరిగిపోయి ఊడిపోయి మొత్తం వచ్చేస్తుంది. ఈ విధంగా మధ్య మధ్యలో ఇలా లైట్గా మనము స్క్రాల్ చేస్తూ ఉండాలి స్పూన్తోని. ఇలా చూస్తున్నారు కదా, వాటర్ కూడా కలర్ అనేది చేంజ్ అయిపోయింది. తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి ఒక టూ మినిట్స్ పక్కన పెట్టేసి ఇలా ఉన్నటువంటి మొత్తం మాడిపోయిన గిన్నెని మొత్తంగానే ఇలా ఈ స్పూన్తో మనం ఇలా గీకేసుకోవాలి మొత్తం కూడా. అప్పుడే మనకు కింద అడుగున మాడిపోయినటువంటి మొత్తం లేయర్ అంతా కూడా ఉడిపోయి వచ్చేస్తుంది. ఈ విధంగా చిన్నగా స్పూన్తో ఒక టూ మినిట్స్ వరకు ఎక్కడెక్కడైతే ఈ మాడిపోయినటువంటిది కనిపిస్తుందో ఆ ప్లేస్ మొత్తాన్ని కూడా ఇలా గీకుతూ ఉన్నారనుకోండి, ఇలా మొత్తం కూడా ఊడిపోయి వచ్చేస్తుంది. ఇక్కడ చూస్తున్నారు కదా, వాటర్లో మొత్తం కూడా మాడిపోయినటువంటి ఈ పేరుకుపోయినటువంటి మొత్తం కూడా వచ్చేసింది. ఇప్పుడు ఈ గిన్నెని మనము స్టీల్ స్క్రబ్బర్ ఉంటుంది కదా, దాంతో సోప్ కానీ లేదంటే డిష్ వాష్ లిక్విడ్ కానీ వేసేసి ఇలా కొంచెం ప్లెజర్ ఇస్తూ మనము క్లీన్ చేయాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఫస్ట్ టైం క్లీన్ చేసినప్పుడు కొంచెం వెళ్ళిపోయింది. తర్వాత సెకండ్ టైం కూడా ఇదే ప్రాసెస్లోనే ఈ విధంగానే క్లీన్ చేసామనుకోండి, మొత్తం కూడా ఊడిపోయి కొత్తగా మనం స్టార్టింగ్లో బౌల్ ఎలాగైతే ఉంటుందో అదే విధంగా కొత్తగా కనిపిస్తుంది. ఇక్కడ బిఫోర్ ఆఫ్టర్ వీడియో అనేది పెడతాను చూడండి. ఈ విధంగా మనం మాడిపోయిన గిన్నెని చాలా ఈజీగా ఇంట్లోనే క్లీన్ చేసుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా ఈ వీడియోని లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అలాగే మీకు ఎప్పుడైనా ఇలా గిన్నెలు మాడిపోయినాయా లేదా నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి చెప్పండి. ఈ వీడియో చూసినందుకు ధన్యవాదాలు.